ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 12వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. దేవుని బిడ్డలారా, మనం కొన్ని దినాల నుంచి దేవునికి సమస్తం తెలుసు అనేటువంటి ఆ అంశం మీద, ఆ 139 కీర్తన మీద మనం అనేక విషయాలు నేర్చుకోవడానికి ప్రియ ప్రభు కృప చూపించాడు. మొట్టమొదటిగా దేవునికి అన్నీ తెలుసు. మనం కూర్చుండుట, మనం లేచుట, మన మనస్సు, మాట, మన బాట, తలంపులు, మన ఆలోచన, మన నడక, మన పడక సమస్తం ప్రియ ప్రభువుకు తెలుసు అనే విషయాన్ని మొదటగా నేర్చుకున్నాం. రెండోదిగా దేవుడు అంతటా ఉన్నాడు. మరి ఆయన ఆకాశంలో ఉన్నాడు, ఆయన అంతరిక్షంలో ఉన్నాడు, ఆయన పాతాళంలో ఉన్నాడు, ఆయన సముద్ర దిగంతంలో ఉన్నాడు అనే విషయాన్ని కూడా మరి నేర్చుకున్నాం. మరి ఈ దినం చివరిగా మనము మన దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు అనే విషయాన్ని నేర్చుకోబోతున్నాం. ఈ సందర్భంగా దేవుని వాక్యం చదువుకుందామండి. 139వ కీర్తన 23, 24 వచనాలు. దేవా, నీవు నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకునుము. నీ కాయస్కరమైన మార్గము నా యందున్నదేమో చూడుము, నిత్య మార్గము నన్ను నడిపించుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ వచనాల్లో మనం మూడు మనవులు మనకు కనిపిస్తాయి. మొదటగా పరిశోధించు, రెండవది నన్ను పరీక్షించు, మూడవదిగా నన్ను నడిపించు. ఎంత చక్కని అభ్యర్థనలు అండి. చాలామంది దేవుని బిడ్డలు విశ్వాసులు ఎలాంటి ప్రార్థనలు చేయరండి. నేను ఒక సంఘ కాపరిగా పునరుద్ధాన దినమున పరిశుద్ధ బల్ల ఆచరించినప్పుడు ఈ మాటలు చదువుతాను. పరిశోధించు, పరీక్షించు, నడిపించు. చాలాసార్లు మనం ఇతరులతో ఉండే చెడుతనాన్ని మనం ఖండిస్తూ ఉంటాం. మనలో ఉండే చెడుతనాన్ని కూడా మనం ఖండించుకోవాలి. కేవలం బయటికి దేవుని పక్షాన్ని ఉంటే చాలదు, అంతరంగంలో కూడా ఆయన పక్షం వహించాలి. దేవుడే తనను వెతికి తాను ఏమిటో పూర్తిగా తెలుసుకున్నాడని దావీదు భక్తుడు ముందే చెప్పాడు. దేవుని పవిత్ర స్వభావానికి అభ్యంతరకరంగా ఏదైనా ఉంటే దాన్ని విసర్జిస్తానని దావీదు భక్తుడు ఇక్కడ అంటున్నాడు. దావీదు హృదయంలో ఉన్నదంతా పరిశోధించి చూపించేందుకు తన చేత కాదని దేవుడే తనకు అలా చూపించాలని ఈ మాటలు కనబడుతుంది. మరలా చెప్తున్నానండి, దావీదు భక్తుని హృదయంలో ఉన్నదంతా పరిశోధించి చూపించేందుకు తనకు చేత కాదని దేవుడే తనకు అలా చూపించాలని ఈ మాటలు మనకు వినబడుతున్నాయి.
దేవుడు మరి దావీదు ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. దావీదు మూడు మనవులు చాలా ప్రాముఖ్యమైనవి, ప్రశస్తమని. ఈ విషయాలు మనం చూసినట్లయితే మరి పరిశోధించి అంటాడు, సర్చ్ మీ. దేవునికి మన హృదయం తెలుసు. మనం మన పైనుండి క్రింద వరకు ఆ ఆపాద మస్తకం తెలిసినవాడు, మన అంతరంగం మన బాహ్యం సమస్తం తెలిసినవాడు మన ప్రియ ప్రభు. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనంలో పరిశోధించు అనే ఈ పదం భావగర్భితమైనది. గనుల విషయంలో పరిశోధనలు జరుగుతాయి. బంగారు గనులు, అబ్రకం గనులు, బొగ్గు గనులు, వీటిని లోతుల్లోనికి వెళ్ళి పరిశోధించాలోన ఉన్న సరుకులను బయటికి తెచ్చే ఈ ప్రక్రియ దావీదుతో అంటున్నాడు. ఒక వ్యక్తిని గనిని పరిశోధించినట్లు నన్ను పరిశోధించు, పనికిరాని పారవేసి పనికి వచ్చే వాటిని ఉంచు దేవా అని దావీదు భక్తుడు ప్రార్థిస్తున్నాడు. ఆహా, ఎంత గొప్ప ప్రార్థన అండి, ఎంత గొప్ప పరిశోధన అండి. నా హృదయం లోతుగా త్రవ్వు ప్రభా, నన్ను నీవు కుమారునిగా చేయనాన, శాస్త్రవేత్తగా నన్ను పరిశోధించు, నా హృదయం పరిశోధించు ప్రభా అంటున్నాడు. దేవుని బిడ్డ, ఎప్పుడైనా ఈ రీతిగా నువ్వు ప్రార్థన చేస్తావా? ఎప్పుడైనా లోతుగా పరిశోధించుకున్నావు నీ హృదయం ఎలా ఏ రీతిగా ఉందో? తర్వాత అంటున్నాడు, నన్ను పరీక్షించిన ఆయన, లార్డ్ టెస్ట్ మీ. ఇది విలువైన ఆభరణములకు వాడుక పదం. బంగారం ఎలా పరీక్షించబడుతుంది? అగ్ని చేతనే కదా, అది పుట్టం వేయబడుతుంది. దేవుని బిడ్డలైన వారు విశ్వాసులు పరీక్షింపబడు విధానం శ్రమలు. శ్రమ కలుగుట నాకు మేలైన అంటాడు దావీదు భక్తుడు. శ్రమలే మన పరిశ్రమలు, నశించిపో సువర్ణము అగ్ని పరీక్ష వల్ల శుద్ధపరచబడదు కదా అని పేతురు భక్తుడు ఉద్బోధిస్తున్నాడు. మొదటి పేతురు గ్రంథం మొదటి అధ్యాయం 7వ వచనం. బంగారును అగ్ని పరీక్షించినట్లు ప్రభువా నన్ను పరీక్షించమని ప్రియ ప్రభుని అడుగుతున్నాడు. నీకిష్టం లేని చర్య ఏదైనా ఉంటే దాన్ని తొలగించు, నీ చక్కని మార్గంలో నడిపించు. పరీక్షలు రాసిన తర్వాతే కదా మనం పాస్ అయ్యాము లేక ఫెయిల్ అయ్యామనే విషయం మనకు తెలుస్తుంది. నన్ను పరీక్షించు ప్రభా అని దావీదు భక్తుడు ప్రార్థిస్తున్నాడు. నన్ను నడిపించు ప్రభా, నన్ను పరిశోధించు ప్రభా, నన్ను పరీక్షించు ప్రభా, నన్ను నడిపించు ప్రభా అని మరి ప్రభు దగ్గర అభ్యర్థన చేస్తున్నాడు. మనం ఎవరిని ప్రేమతో చేపట్టుకుని నడిపిస్తామండి? చిన్న బిడ్డలు కదా. దేవుని ఎదుట ఒక చిన్నవాని వాళ్ళే నిల్చొని దావీదు భక్తుడు దేవుడిని అడుగుతున్నాడు, దేవా నన్ను నడిపించు నాయన. ఎక్కడికి నడిపించాలి? నిత్య మార్గమున నడిపించు ప్రభు అంటాడు. 139వ కీర్తన 24 వచనం. దేవుని నిత్య మార్గం దావీదు భక్తుని మాత్రమే కాదు, మనందరికీ కూడా అది అవసరంగా ఉంది దేవుని బిడ్డారా. ఇది శాశ్వత జీవితానికి, శాంతికి దేవుడు ఏర్పరిచిన ఏకైక మార్గం, శాశ్వత మార్గం. దేవుని విషయంలో ఇది కృపా మార్గం, మనిషి విషయంలో మనపూర్వకమైన విశ్వాస మార్గం. ఇది పవిత్రత, నీతి, నిజాయితీ, సత్యం ఉండే మార్గం, దేవుని దగ్గరికి పరలోకాన్ని తీసుకువెళ్ళే మార్గం. దావీదు వలె మనం కూడా నిజాయితీతో దేవుని అడిగితే ఆయన తప్పగా నిన్ను నన్ను నడిపిస్తాడు.
ఆయనకు అన్నీ తెలుసు కనుక ఆయనను మోసగించడానికి ప్రయత్నించవద్దు. ఆయన అంతటా ఉన్నాడు కనుక ఆయన దగ్గర నుండి పారిపోవడానికి ప్రయత్నించవద్దు. ఆయన దేనైనా చేయగల సమర్థుడు కనుక ఆయనతో యుద్ధం చేయడానికి ప్రయత్నించవద్దు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు కనుక ఆయనకు విధేయత చూపుదాం, ఆయన ఆరాధిద్దాం, ప్రార్థిద్దాం. దేవుడి మాటలు దీవించుడుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను ఆయన. స్వదేశ విదేశం నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకిరీటాన్ని బిడ్డలకు ధరింపజేయండి ఆయన. రోగుల బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన. నీ గాయపడిన హస్తం స్వస్థపరచండి ప్రభా. ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీ రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.